హాయ్ అండి, ఇప్పుడు మనం సేమియా కేసరి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా గిన్నె పెట్టుకుని దీంట్లో నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్నగా చేసుకున్న జీడిపప్పు పలుకులు వేసి వేయించుతున్నాను. జీడిపప్పుని ఇలా వేయించుకోవాలి. జీడిపప్పు వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో కిస్మిస్ కూడా వేసి వేయించుకోవాలి. కిస్మిస్ కూడా బాగా వేగి ఇలా ఇలా ఉబ్బుతాయి కదండి, అప్పుడు అవి వేగినట్టు. కిస్ జీడిపప్పు వేగి మంచి స్మెల్ వస్తుంది. కిస్మిస్ కూడా వేగుతున్నాయి మంచిగా. ఇవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. కిస్మిస్ కూడా మంచిగా వేగినాయి, ఇలా రౌండ్ బాల్స్ లాగా అయినాయి. ఇవి తీసి ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాం. జీడిపప్పు వేయించుకున్నాం కదా, దీంట్లోనే కొంచెం నెయ్యి వేసుకుని ఇప్పుడు మనం సేమియా వేయించుకుందాం. సేమియాలు నేను రెండు గ్లాసులు సేమియాలు తీసుకున్నాను. ఇది బాగా వేయించుకుందాం. రెడ్ కలర్ రావాలండి సేమియా, అప్పుడే కేసరి టేస్టీగా ఉంటుంది బాగా. నెయ్యి కొంటే బాగుంటుందండి, నెయ్యి కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. నెయ్యికి నెయ్యి చాలా హెల్దీ కూడా. అందరూ ఫ్యాట్ అనుకుంటారు, అదేం ఫ్యాట్ కాదండి, హెల్త్కి చాలా మంచిది నెయ్యి. చూసారా, సేమియా రెడ్ కలర్లో వేగిపోయింది. మరీ మాడిపోయిన బాగోదు, ఈ కలర్ వస్తే బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది బాగా. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకుందాం. నేను దీంతో రెండు గ్లాసుల సేమియా తీసుకున్నా. ఈ గ్లాస్తో దీంతో ఆరు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. దీంట్లో నేను ఇప్పుడు ఆరు గ్లాసుల వాటర్ పోసుకున్నాను. మరి ఒకటికి రెండు పోసుకుంటే కొంచెం గట్టిగా వస్తుంది, ఒకటి కొంచెం ఒక గ్లాస్ ఎక్స్ట్రా పోసుకుంటే కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది, బాగుంటుంది. జ్యూసీ జ్యూసీ కూడా బాగుంటుంది. కొంచెం ఉడికినిద్దాం దీన్ని. వేయించుకున్నప్పుడు సేమియాలు సిమ్లో పెట్టి వేయించుకోండి, హైలో పెట్టి వేయించుకోవద్దు. ఇలా వాటర్ పోసిన తర్వాత కొంచెం హైలో పెట్టుకోండి. ఇప్పుడు మనం హైలో పెట్టుకొని తిప్పుకుందాం. సేమియా ఉడుకుతుంది చూడండి, కొంచెం పలుకుంది, ఎందుకంటే తెలిసిపోతుంది ఎలా ఉడుకుందో. మొత్తం వైట్ కలర్ అయిపోతుంది సేమియా. ఇంకా ఉడకలేదు, కొంచెం ఉడికించుకుందాం. సేమియా మొత్తం ఉడికిపోయింది చూసారా, ఇలా వైట్ కలర్లో సాఫ్ట్గా అయిపోయింది. ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లో మనం పంచదార వేసుకుందాం. రెండు గ్లాసులు సేమియా తీసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో ఒకటిన్నర గ్లాసులో పంచదార వేస్తున్నాం. మీకు స్వీట్ కావాలంటే రెండు గ్లాసులకి వేసేసుకోవచ్చు. నేను ఒకటిన్నర గ్లాసులు తీసుకున్నాను. స్వీట్ కావాలంటే మీరు ఎక్కువ తీసుకోవచ్చు. ఇది తిప్పుకుందాం. ఇప్పుడు పంచదార వేసిన తర్వాత బాగా వాటరీగా అవుతుంది. మీరు భయపడకండి, ఎందుకంటే మొత్తం వాటర్ అయిపోయింది, నేను చేసే వంట పాడైపోయింది అనుకుంటారు. అలా ఏం కాదు, అది పంచదార కరిగి సాఫ్ట్గా అవుతుంది. దానికి అదే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. కొంచెం ఉడికించుకుందాం ఇది వేసిన తర్వాత. ఇది ఉడుకుతుంది మంచిగా, మంచి స్మెల్ వస్తుంది. చూసారా? సిమ్లో పెట్టుకోండి. ఈ టైంలో స్టవ్ మీరు సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. హైలో పెడితే అది తొందరగా ఉడుకుతుంది, అంత టేస్ట్ ఉండదు. అందుకని సిమ్లో పెట్టి మీరు ఉడికించుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్యలో దీంట్లో ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఒక నాలుగు ఇలాచీలు వేసుకోండి. ఉడుకుతుంది, కొంచెం దగ్గరికి వస్తుంది, సాఫ్ట్గా ఉడుకుతుంది. చూడండి ఎంత బాగుందో సేమియా కేసరి, ఎంత బాగుందో చూసారా? దీంట్లో ఇప్పుడు నేను రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీకు కావాలంటే ఎల్లో వేసుకోవచ్చు, అక్కర్లేకపోతే మానేసుకోవచ్చు. కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని నేను రెడ్ కలర్ వేసాను. వద్దు అనుకుంటే మానేసుకోవచ్చు, న్యాచురల్గా కూడా తినొచ్చు. ఇది కొంచెం వేస్తే అందంగా ఉంటుంది కదా, అందుకని వేసాను రెడ్ కలర్. మొత్తం తిప్పుకోండి మంచిగా. కేసరి ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఎంత వేసుకున్నా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది నెయ్యి. స్వీట్ అంటేనే నెయ్యి కదా. నెయ్యి కొంచెం గట్టిగానే వేసుకోండి, టేస్టీగా ఉంటుంది. స్వీట్స్ ఏదైనా సరే ఫ్యాట్ ఏం కాదు, హెల్త్కి కూడా చాలా మంచిది. స్వీట్స్ తిన్నా కొంచెం తిన్నా మనకి నోటికి టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇక చూసారా, ఇలా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ముందుగా వేయించుకొని పెట్టుకున్నాం కదా జీడిపప్పు కిస్మిస్లు, దీంట్లో వేసుకుందాం. చూసారా ఎంత బాగుందో సేమియా కేసరి. మీరు కూడా ఒకసారి చేసుకుని టేస్టీ టేస్టీగా తినండి. నేను చేసినట్టు చూడండి ఎలా ఉందో, చూసి ఎలా ఉందో చెప్పండి. Bye friends.